హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారా ఫ్రెండ్స్ ఈరోజు ఫ్రెండ్స్ తెల్లవారింటికి ఫ్రెండ్స్ మా ఊరు సైడ్ ఫ్రెండ్స్ లొకేషన్ ఇది ఫ్రెండ్స్ చూసారా ఎంత బాగుందో రెడ్ కనబడుతుంది ఫ్రెండ్స్ ఇంకా సూర్యుడు రాలేదు ఫ్రెండ్స్ చాలా అంటే చాలా లొకాలిటీ బాగుంది ఫ్రెండ్స్ ఉదయం తెల్లవారింటికి ఫ్రెండ్స్ ఇప్పుడు పాట పాడుతున్నా ఫ్రెండ్స్ అందువలన ఈ వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్ ఇప్పుడు

आकाशान सुनी रुकी भूमि को चीन तेजस भूमि में उपग्रह चंद्र भगवान चिंदुल में सिन तेजस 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 पशु पील नेजस तेजस पी ते तेजस तेजस ते హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని మిస్ అవ్వకండి మిస్ అయితే ఇలాంటి కండిట్లో మళ్ళీ మిస్ అవుతారు మరి ఉంటా బాయ్